అది కూడా.
సో ప్రేక్షకులారా గమనించండి, ఏ రోజైతే బ్రహ్మస్థానం మూసారో వాళ్ళకి ఎన్నో సమస్యలు వచ్చాయి.
ఉమ్. ఉమ్.
ఆయన మాటల్లోనే మనం విన్నాం. అదే విధంగా ఇంకోటి గుర్తుపెట్టుకోండి, అదే బ్రహ్మస్థానం మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత పడమరలో కిటికీ చిన్నగా వెంటిలేటర్ పెట్టారు కదా, అది పెట్టిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్ అన్ని రంగాల్లో గ్రోత్ కనిపించింది.
ఉమ్. ఉమ్.
కనిపించిన తర్వాత మనల్ని పిలిపించారు.
ఉమ్.
జస్ట్ మన వీడియోస్ వాళ్ళకు ఒక మంచి హెల్ప్ఫుల్ ప్లస్ ఒక మంచి గ్రోత్ అనేది కనిపించింది.
ఎందుకు ఇటువంటి చెప్పేటోళ్ళు ఎవరు లేరు ఈ సెంటర్ లో.
ఈ కాలంలో లేరండి,
దర్వా ఇది ఆ, ద- గవాసి ఉంది, భవంతి ఉంది అని చెప్తోళ్ళు లేరు.
హండ్రెడ్ పర్సెంట్.
బ్రహ్మస్థానం అనే చెప్తోళ్ళు లేరు, యోని సూత్రం అని చెప్తోళ్ళు లేరు. ఏంద్రా ఇది, వాళ్ళకు అంత తెలివి లేని వాళ్ళు ఎట్లా కడతారు?
ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఇప్పుడు మీ ఇల్లు చూస్తే నేను చెప్పే బ్రహ్మసూత్రం ఉంది, సోమసూత్రం ఉంది, దాని తర్వాత యోని సూత్ర గురించి ఉంది, మన ఏది పంచభూతాలోని ఆకాశతత్వం ఇక్కడ ఉంది.
ఉమ్. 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 ఉమ్.
నేను చెప్పినవన్నీ ఇంట్లో ఉన్నాయి,
అని స్కేల్ కిరా కట్టిండ్రు. మేము ఏమనుకున్న ఊరు.
కరెక్ట్గా ఉంది.